అది మళ్ళీ ఆరాధన చేద్దానికి పడుతుంది అన్న.
బలవంతంగా కొట్టాలా మేము ఇదేదో నీళ్ళు పోయక్కర్లేదు కదా అని చెప్పి.
హ్యాపీ పొంగల్.
హ్యాపీ సంక్రాంతి అని వేస్తే బాగుంటుంది. తర్వాత ఏదో చిన్న డిజైన్ ఫ్లవర్స్ లాగా. ఇప్పుడు ఇక్కడ ఏమొస్తుంది అనుకున్నారు? ఏమొస్తుంది?
షేడింగ్ అయితే మంచిగా వస్తుంది.
రాసి అదే అలాంటివి రెండు కలర్లు తెచ్చారు, అయ్యి ఎక్కడ పెట్టేశారు?
ఇచ్చేస్తుందిలే.
అయిపోయింది. నెక్స్ట్ ఇదే తీపెట్టే. ఓకే.
సార్ జ్ఞాపకాలు ఏమి లేవు.
ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా శ్రీవిద్య జూనియర్ కళాశాలలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం అనేది జరిగింది. ఈ ముగ్గుల పోటీ నిర్వహించిన సందర్భంగా మాకు గెస్ట్గా రమ్మంటే మేము వచ్చాం. ఇక్కడ వచ్చి ఈ ముగ్గుల్ని ఒకసారి పరిశీలించి ఇక్కడ ఏదైతే ఉందో ఆరు సిక్స్ అనే దానికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం అయింది ఇవ్వడం అయిందండి. తర్వాత వన్ అయితే ఏదైతే ఉందో దానికి థర్డ్ ప్రైజ్ ఇవ్వడం అనేది జరిగిందండి.
సార్ అది చూడండి సార్.
Sir, okay, ready.
Shri Vidya college correspondent సెక్రటరీని. సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని మా మా కళాశాలలో ముగ్గుల పోటీ ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ముగ్గుల పోటీలు నిర్వహించి మొత్తం అందరికీ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. సార్ అందరికీ విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపకులకు, తల్లిదండ్రులకు మా హృదయపూర్వక సంక్రాంతి సంబరాలు శుభాకాంక్షలు.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము శ్రీ విద్యా కాలేజ్ శ్రీ విద్యా జూనియర్ కాలేజీకి ఈరోజు ఈ ముగ్గుల పోటీ సందర్భంగా విచ్చేయడం అనేది జరిగిందండి. ఈ ముగ్గుల పోటీ సందర్భంగా ఇక్కడ స్టూడెంట్స్ అందరిని కూడా ఇక్కడ ఉండే స్టాఫ్ ప్రోత్సహించి ఈ ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం అనేది జరిగింది. అయితే ఈ ముగ్గుల పోటీ సందర్భంగా ఇక్కడ మేము ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది కూడా ఇక్కడ మేము డిసైడ్ చేసి వాళ్ళకి ప్రైజ్ అనేవి కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగిందండి. ఈ ఈ విధంగా కాలేజీ వాళ్ళు ప్రోత్సహించడం చాలా బాగుందని ఆనందంగా ఉందండి ఈ ముగ్గుల పోటీని. కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ముగ్గుల పోటీ నిర్వహించి ఇంకా ఈ ముగ్గుల కంటే ఇంకా ఎక్కువగా ఇంకా కొంత ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేస్తారనేసి మా సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.